KCR ప్యాకేజ్లో భాగంగానే కిషన్ రెడ్డి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడయ్యారని కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి ఆరోపించారు. మహాలక్ష్మి పథకం ఎలా అమలవుతోందో చూడాలంటే కిషన్ రెడ్డి భార్య బస్సు ప్రయాణం చేయాలన్నారు. 14 సీట్లలో గెలుపే కాంగ్రెస్ లక్ష్యమన్నారు జగ్గారెడ్డి.
బండి సంజయ్ కేసీఆర్ని బాగా తిడుతున్నాడు, అది కాంగ్రెస్కి బాగా లాభమవుతున్నది, కేసీఆర్కి నష్టమవుతున్నది. ఇతను తప్పించి నోరు మెదపని ఒక డమ్మీ క్యాండిడేట్ పెట్టాలని కిషన్ రెడ్డిని కేసీఆర్ ప్యాకేజీలో కిషన్ రెడ్డి గారు బీజేపీ ప్రెసిడెంట్ అయ్యిండు. నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు నీ కుర్చీ నువ్వు కాపాడుకునే శక్తే నీకు లేదు. నీకు తెలియకుండా నీ ప్రెసిడెంట్ కుర్చీ గుంజి పడేసారు. నువ్వేం మాట్లాడుతావు బండి సంజయ్, నాకు అర్థం కాదు కాంగ్రెస్ మీద. నువ్వు అట్లనే కూర్చొని నీ కుర్చీ గాయబ్ చేసి పడేసారు కిందికించి. మీరు తోపులమని ఎందుకు మాట్లాడతారు? గతంలో పీసీసీ కావాలని అడిగినా కానీ ఇప్పుడు అర్జెంట్ ఏం లేదు. ఇప్పుడు అర్జెంట్ లేదు. ఇప్పుడు సీఎం ఉన్నాడు, పీసీసీ ఆయన్నే ఉన్నాడు, ఇప్పుడు ఎమర్జెన్సీ ఏం కాదు. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. మేము 16, 17 మేము ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, మినిమం 14 గెలవాలి పార్లమెంట్లో అనేది ఆయనకు ఛాలెంజ్ పెట్టుకున్నాడు. ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ హోదాలో తెలంగాణలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ డైరెక్షన్లో 14 సీట్లు ఇలా తెలంగాణలో గెలవాలనేది ఒక పార్టీ లైన్. కిషన్ రెడ్డి గారు ఒకసారి మీ భార్యను కూడా ఆర్టీసీ బస్సు ట్రై చేయమని చెప్పండి. కిషన్ రెడ్డి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు భార్య ఒకసారి ఎక్కడ బస్సు ఎక్కిన తర్వాత ఆ బస్సులో కిషన్ రెడ్డి గారి భార్య బస్సులో ఎక్కి ఒకవేళ టికెట్ ఫ్రీగా ప్రయాణం అవుతుందా లేదా ఒకసారి చెక్ చేయండి. పేదవాడికి 15 లక్షల రూపాయలు ప్రతి అకౌంట్లో 15 లక్షల రూపాయలు నల్లధనాన్ని తీసుకొచ్చి భారతదేశంతో పాటు తెలంగాణ ప్రాంతంలో ఉన్న అందరి అకౌంట్లలో పేదవాళ్లకు 15 లక్షల రూపాయలు వేస్తా అని ఒక ప్రధానమంత్రి మోడీ స్వయంగా చెప్పిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. దానికి జవాబు నీ రథయాత్ర మీదకించి చెప్పగలవా?